నా జీవితమును కట్టగలవాడవు నీవని నమ్ముచున్నాను. పడిపోయిన ప్రాకారములను కట్టేవాడవు నీవు, పాడైపోయిన పురములను బాగు చేసేవాడవు నీవు, బలహీనమైన వాటిని బలపరిచేవాడవు నీవు, ఎన్నిక లేని వారిని ఎన్నికలోనికి తీసుకుని వచ్చే దేవుడవు నీవు. నీకు అసాధ్యమైనది ఏమున్నది నాయనా? నా జీవితంలో నువ్వు చేయాలనుకున్న నీ కార్యములను నీవు ప్రారంభిస్తే వాటిని ఆపగలవాడెవడు? నా జీవితంలో నీ కార్యమును నువ్వు ప్రారంభిస్తే అవి నీకు మహిమకరంగా మార్చబడతాయి. ఒక్కసారి నా జీవితమును అలాగున నీవు దర్శించు, అలాగున నా జీవితమును బాగు చేయడానికి, అలాగున నా జీవితమును నూతనపరచడానికి ఈ నూతన సంవత్సరములో నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. జరిగిన 2025 సంవత్సరం సేదు అనుభవాలు, అనేకమైన కన్నీళ్లు, నిట్టూర్పులు, బాధలు, వాటి మధ్యలో నేను విసిగిపోయినా, వాటి మధ్యలో నేను ఎంతో బాధపడుతూ వచ్చాను. ప్రభువా, ఈరోజు నా జీవితంలో నేను నా జీవితాన్ని నీ చేతులకు అర్పించుకుంటున్నానయ్యా. నువ్వు సహాయం చేయి, నువ్వు సహాయం చేయి నాయనా. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాకని చెప్పుచూ ఉండగా పైరాయిని నిలువబెట్టి ఓ దేవా నీ కార్యమును పూర్తి చేసిన తండ్రి, ఓ దేవా ప్రభువా, నిన్ను స్తుతించుటకు నాకు సహాయము చేసి నా పనిని నువ్వే పూర్తి చేయ్యా, నా ఆలోచనలు నీవే సఫలపరచయ్యా, నా ప్రతి పరిస్థితిని నీవే ప్రతికూలమైన వాటిని అనుకూలముగా నీవే మార్చు, నీవే మార్చు. ఒక్కసారి ఈ 2026 సంవత్సరంలో ఈ ప్రారంభ దినమున నీవు హృదయపూర్వకంగా దేవునిని మనస్ఫూర్తిగా నీవు కోరుకుంటే ఆయన ఆత్మ నీకు సహాయం చేయడానికి, ఆయన ఆత్మ నీ వైపు నడిస్తే, ఆయన ఆత్మ నీ వైపు వస్తే, నీవు పల్లమునకు దిగిన పశువులు నెమ్మది పొందినట్లు, పల్లమునకు దిగిన పశువులు విశ్రాంతి పొందినట్లు, నీ కష్టమైన జీవితము, శోధనలతో కూడిన జీవితము, నీ సమస్యలతో అప్పులతో కూడుకున్న జీవితములో ఆయన నీకు నెమ్మది దయచేయగలడు.
ఆయన దయచేయగలడు. నీలోనికి ఒక అనుభవాన్ని నువ్వు చూస్తూ వస్తున్నావు. మీలో అనుభవాలను మీరు చూస్తున్నారు. మీ పరిస్థితులు ఎలాంటివిగానో ఎలా ఉన్నాయో, మీ పరిస్థితులు ఎంత ప్రతికూలముగా ఉన్నాయో, అవి 2025 సంవత్సరాలకు ముందు, ఇంకంతకంటే ముందు మీరు ఎలా ఉన్నారో, నేటి కాలమున మీరు ఏ స్థితిలో ఉన్నారో మీకు తెలుసు. శ్రేష్టమైన వాటిని ప్రభువు మీకు దయచేయడానికి ఆయన ఎదురు చూస్తున్నాడు. అపరంజితో కిరీటము నీకు ధరింప చేయడానికి, శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదములతో నిన్ను ఎదుర్కోవడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. మరి నువ్వు సిద్ధముగా ఉన్నావా? ప్రభు చెప్పినట్లు నడవడానికి ఇష్టపడుతున్నావా? ప్రభు చెప్పినట్లు చేయడానికి నువ్వు కోరుకుంటున్నావా? అది ఆలోచించు, అది ఆలోచించు. తిరుగుబాటు ఉంటే వదిలేసేయి. ప్రభుకి వ్యతిరేకమైన ఆలోచనలు ఉంటే వదిలేసేయి. ప్రభు మాటను వినకుండా నీ సొంత ఆలోచనలతో ప్రయాణం చేస్తుంటే, ఆలోచిస్తుంటే వాటిని వదిలేసేయి. ఇప్పుడు ప్రభు దగ్గర నీ జీవితాన్ని పెట్టేసేయి. ప్రభువా, నాదంటూ ఏమీ లేదు, నేనేమీ చేయలేను, నా దగ్గర ఏమీ లేదు, నా స్థితి ఏంటో నీకు తెలుసు, నన్ను నేను నీకు అర్పించుకుంటున్నాను, నా జీవితమును నువ్వు బాగు చేయని నువ్వు హృదయపూర్వకంగా ప్రభువును స్తుతించు. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు. ప్రభు నామములో ఈ 2026 సంవత్సరములో ఈ ప్రారంభ దినాన ఆరాధనలో మాకు తోడై ఉండి పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా, వాక్యము ద్వారా మమ్మల్ని సంతోషపరిచినందుకు మీకు స్తోత్రాలు. శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ చేతనే ఈ కార్యములు జరుగుతాయి. కార్యములు అల్పముగా ఉన్నాయి, అల్పముగా ఉన్నాయి, దేవుడు చేస్తున్నాడు, చూడండి చూడండి అని మీరు వారికి తెలియజేసినందుకు మీ స్తోత్రాలు. నాయనా, మా జీవితాలు కూడా ఎంతో నెమ్మదిగా మార్చబడ్డాయి. గత కాలాల్లో మా ముందున్న సమస్యలు, శోధనలు, మా ముందున్నటువంటి సమస్యలు చాలా పెద్దవి. వాటి వలన మేము ఎంతో బలహీనులమైనాం, ఎంతో బాధపడుతూ వచ్చినాం. రాను రాను నీ సన్నిధిలో జీవించడం, నీ సన్నిధిలో ప్రార్థించడం, నీవు అనుగ్రహించిన నీ కృపలో నిలిచి ఉండడము ద్వారా ఇదిగో ఈ మందిరములో నీవు ఏర్పాటు చేసి ఇచ్చిన మందిరములో నీ ప్రజల మధ్యలో ఇలా నిన్ను స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. నీ ప్రజలను జ్ఞాపకం చేసుకో, నీ ప్రజల కార్యములను నీకు మహిమకరంగా మార్చుకొని నిన్ను హెచ్చించుకోమని, నీ బిడ్డల ప్రయాణాలను, వారి యొక్క జీవితాలను నూతన సంవత్సరంలో నీవు ముందుండి నడిపించు. జెరుబ్బాబేలును అడ్డగించడానికి ఏవైనా పర్వతాలు, ఎవరైనా రాజులైన రాజ్యాలైనా, ఎవరైనా శత్రువు ఎవరైనా అడ్డు వస్తే నీవు దానిని సదును భూమిగా మారుస్తానని చెప్పావు. నీ బిడ్డల జీవితాలు 2026 సంవత్సరంలో వాళ్ళు ముందు తండ్రి ఏదైనా సాతాను ఏ పర్వతమునైనా, ఏ శోధనైనా, ఏ పాపపు క్రియలైనా, ఏ తిరుగుబాటుతనమైనా ఆ పర్వతము ఎలాగైతే అడ్డుగా నిలబడిందో అలాగున ఏ అవిధేయత అయినా నిలబడితే అయ్యా నీవే దానిని అణిసివేసి నీ ప్రజలను చక్కగా నడిపించు, నీ సన్నిధిలో నడిపించు, కృపావరాలతో నడిపించు, ఆత్మ బలముతో నడిపించు, నీ మహిమకు సాక్షులుగా నడిపించు, నీ అద్భుత కార్యములను చూసే బిడలుగా, చేసే బిడలుగా మార్చండి. అలాగు చేసి మహిమ పొందమని నీకే స్తుతి స్తోత్రాలు సమర్పించుకుంటూ గత రాత్రి జరిగిన ప్రార్థనలోను ఈ ఉదయకాల ఆరాధనలోను మాకు తోడై ఉండి చేసిన మేలును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.